Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృశ్చిక రాశి వారికి ఫస్ట్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ వృశ్చిక రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే ఒక పాయింట్ ఉంది, అది కొందరు ఒప్పుకుంటారు, కొందరు ఒప్పుకోరు. కానీ నిజం ఏంటంటే మీరు అది ఒప్పుకోవాల్సిందే. పాయింట్ ఏమి తెలుసుకోండి, రాశి నుంచి పంచమ స్థానంలో శని గోచరం నడుస్తుంది. శాస్త్రంలో ఒక మాట చెప్పడం జరిగింది, ఏళ్ళనాటి శని ప్రభావం ఎలా ఉంటుందో సేమ్ యాజ్ లెవెల్ దాని ప్రకారంగానే పంచమ స్థానంలో ఉన్న శని ప్రభావం కూడా అలాగే ఉంటుంది. అలాగే తొమ్మిదో స్థానంలో ఉన్న శనిదేవుడి ప్రభావం కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ప్రెజెంట్ కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ ప్రభావం ఎవరికెవరికి నడుస్తుందంటే మీన రాశి వారికి ఉంది, అలాగే వృశ్చిక రాశి వారికి ఉంది, అలాగే కర్కటక రాశి వారికి ఉంది. ఈ మూడు రాశుల వారికి ఈ శని ప్రభావం ఏదైతే ఉందో కొద్ది కష్టంగా ఉంటుంది. కష్టంగా అంటే ఎలా తెలుసుకోండి, కొద్ది ధర్మంగా ఉంటుంది. ధర్మ పరీక్ష ఎలా ఉంటుంది చూడండి, ఆ ప్రకారంగా ఉంటుంది. అంటే అర్థం అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు అర్థం అవ్వదు, మైండ్లో అసలు తోచదు, ప్రతి ఒక్క పని డీలే అవుతుంటుంది. మీరు చూసుకున్నట్లయితే మీరు లాస్ట్ ఇయర్ మీకు చెప్పడం జరిగింది, ఏప్రిల్ తర్వాత ఇక చతుర్థ శని అయిపోతుంది, మీకు బాగా అవుతుంది అని చెప్పడం జరిగింది. చతుర్థ శని కన్నా కఠినంగా, చతుర్థ శని కన్నా ఇబ్బందికరంగా పంచమ స్థానంలోనే శని ప్రభావం ఉంటుంది. ఇది మీరు తెలుసుకోండి. ఇప్పుడు ఈ పంచమ స్థానంలో శని ప్రభావం ఎంతవరకు ప్రభావం ఉంటుందంటే ఇప్పుడు రెట్రోగేట్ ఉన్నారు కాబట్టి దీని ప్రభావం యాజ్ లెవెల్ ఉంటుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ప్రెజెంట్ మీకు చతుర్థ స్థానంలో రాహు గోచరం నడుస్తుంది. రాహు అలాగే కేతు గోచరం చతుర్థ దశమంలో ఉండడం వల్ల ఫ్యామిలీ లోపల ఇబ్బందులు, ఫ్యామిలీ లోపల సమస్యలు చాలా ఎక్కువగా మీరు చూస్తున్నారు. నేను చూస్తారని చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు కాబట్టి చెప్తున్నా. ఇంకొక విషయం తెలుసుకోండి, అలాగే దాంతోపాటు అష్టమ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు. డబ్బు అసలు నిలవట్లేదు, డబ్బు వల్లనే ప్రాబ్లం అవుతుంది. మైండ్లో రకరకాలుగా నెగటివ్ థాట్స్ అయితే రావడం జరుగుతుంది. అసలు ఏంటంటే ఒక రకంగా ఎక్కువగా ఆలోచించి మీ అంతా మీరే డిప్రెషన్లో వెళ్ళిపోవడం, ఎక్కువగా ఆలోచించి మీ అంతా మీరే భయపడ్డం, ఇలాంటి పరిస్థితి అయితే ప్రెజెంట్ మీకు నడుస్తుంది. రెమెడీస్ ఏవైతే ఉన్నాయో నేను సెప్టెంబర్ కాదు, September, October, November, December Somsundar Bhakti వేరే ఛానల్ ఉంది. ఆ ఛానల్ లోపల నేను ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ రోజున అప్లోడ్ చేస్తాను, మీరు అందులో చూడండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే, అందులో రెమెడీ చెప్తే ఏంటంటే గురువు సంబంధించిన రెమెడీ మీరు తప్పకుండా చేయాలి. గురువుకి సంబంధించిన రెమెడీ అలాగే రాహుకి సంబంధించిన రెమెడీ మీకు చాలా అవసరము. ఈ రెండు గ్రహాలు ప్రెజెంట్ వృశ్చిక రాశి వారిని బాధ పెడుతున్నాయి, ఇది మీరు తెలుసుకోండి. కేవలం బాధ పెడుతున్న గ్రహాలనే కానీ మంచి చేసే గ్రహాలు లేవా అంటే అవి కూడా ఉన్నాయి. సూర్యుడు మిమ్మల్ని చాలా బాగా చేస్తాడు అండి. సూర్యుడు అలాగే శుక్రుడు మిమ్మల్ని చాలా బాగా చేస్తాడు. ఒక విషయం తెలుసుకోండి, వృశ్చిక రాశి వారి దగ్గర ఒకటి ఏంటంటే కొద్దిగా ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడు చిన్నప్పటి నుంచి లైఫ్ లోపల ఒక పాయింట్ ఏంటంటే కొద్దిగా తొందరగా డిప్రెషన్లో వెళ్తారు, తొందరగా బాధపడతారు, ప్రతి ఒక్క విషయాన్ని తొందరగా మనసు మీద తీసుకుంటూ ఉంటారు. అందుకని లైఫ్ లోపల కన్సిస్టెన్సీ సరిగ్గా మెయింటైన్ చేయలేకపోతుంటారు, కంటిన్యూటీ వీళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయలేకపోతుంటారు. ఈ సెప్టెంబర్ నెల లోపల మీ దశమ స్థానంలో ఉన్న మూడు గ్రహాలు కేతు, బుధుడు అలాగే సూర్యుడు, వీళ్ళ ప్రభావం ఏదైతే ఉందో అది మీ వ్యక్తిగత కార్యక్షేత్రాలపైన ఎక్కువగా ఉంటుంది. కార్యక్షేత్రాలు అంటే మీ మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో, ఏ చోటైతే మీరు ఉన్నారో, ఏ చోటైతే మీరు ఎక్కువ టైం కేటాయించుతుంటారో, రాజకీయ క్షేత్రాలు కావచ్చు, మీ ప్రొఫెషనల్ జీవితం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఈ మూడు గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీనికి ఒకే ఒక్క పరిహారం ఏంటంటే మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా అక్కడ మీరు కేవలం మంత్రం జపం చేయండి, నమః శివాయ మంత్ర జపం చేయండి. ఈ నమః శివాయ మంత్రం ఏదైతే ఉందో ఇది బీజాక్షర మంత్రం ఉంది. ఇందులో ఐదు పంచ మహాభూత తత్వాలకు సంబంధించిన మంత్ర బీజాక్షరాలు ఉన్నాయి. కేతు, బుధుడు అలాగే సూర్యుడు కనుక యాక్టివేట్ అవ్వాలంటే, మీ కెరియర్ మంచి ముందుకు వెళ్ళాలంటే, మీ ప్రొఫెషనల్ మంచి జరగాలంటే నమః శివాయ మంత్రం జపించండి. మీరు ఎక్కడైనా ఉండండి, ఏ చోటైనా పని చేయండి, నమః శివాయ మీరు ఏ పని చేస్తున్నా నమః శివాయ నమః శివాయ చేస్తూ ఉన్నారు, ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఈ గ్రహాలను మీరు ఉపయోగించినట్టయితే అవుద్ది. ఇంకొక విషయం తెలుసుకోండి, నైన్త్ హౌస్ లోపల శుక్రుడు గోచరం అయితే నడుస్తుంది. రాబోయే రోజుల్లో కొద్దిగా ట్రావెలింగ్ జరిగే అవకాశం ఉంది, తీర్థక్షేత్రాలకు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే దాంపత్య జీవితం లోపల కొన్ని పాజిటివిటీ అయితే రాబోయే రోజుల్లో మీరు చూడగలుగుతారు, అలాగే చూస్తారు కూడా. కుటుంబం లోపల ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం కనబడుతుంది. కుటుంబం లోపల ఏదైనా వస్తువు కొనే అవకాశం ఉంది. భూమి, భవనం, వాహనం యోగం కనబడుతుంది. ఇప్పుడు ఏంటంటే భూమి, భవనం, వాహనం అందరూ చూస్తున్నారు, అందులో కొత్త ఏం కాదు. కానీ ఈ సమయకాలం లోపల కొందరికి అలాంటి యోగాలు కూడా ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి లేకపోయినా కూడా కొన్ని విష కొన్ని విషయాల లోపల వాళ్ళు అప్పు సొప్పన కావచ్చు, కొన్ని వస్తువులు రాబోయే రోజుల్లో కొనబోతున్నారు. దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఎక్కడి నుంచి అవుతుందో తెలుసుకోండి. ముందుగా సెకండ్ లార్డ్ దేవగురు బృహస్పతి అవుతాడు కాబట్టి వాక్కు నుంచి అవుతాడు. వాక్కు నుంచి అంటే ఎలా తెలుసుకోండి, భోజనం భోజనం నుంచి అవుతాడు. మసాలా పదార్థాలు ఎక్కువ తినకూడదు, ఆర్గానిక్గా ఉండడానికి ప్రయత్నించండి. ఆకు కూరగాయలు ఎక్కువ తినాలి, ఆయుర్వేద సపోర్ట్ ఎక్కువ తీసుకోవాలి. బయట కనబడుతున్న, రోడ్డు మీద కనబడుతున్న ప్రతి ఒక్క పదార్థం తినాలి, టేస్ట్ చేయాలి, రుచి చూడాలి. ఇలాంటి కనుక మీరు ఏమైనా ప్రయత్నం చేసినట్లయితే దీని డైరెక్ట్ ప్రభావం మీ స్టొమక్ పైన పడుద్ది. ఎందుకంటే దేవగురు బృహస్పతి కడు స్టొమక్ కారకుడు కూడా అవుతాడు, అది తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కుజుడు మీ రాశి నుంచి అలా గమనించినట్లయితే లెవెన్త్ హౌస్లో ఉన్నాడు. ఈ కుజుడు లెవెన్త్ హౌస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఏదో ఒకటి చేయాలి, సాధించాలని పట్టుదల బలంగా ఉన్నది.
కానీ డ్యూయల్ సైన్లో ఉండడం వల్ల ఏం చేయాలో సరిగ్గా మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. రాబోయే రోజుల్లో ఫస్ట్ సెప్టెంబర్ నుంచి మీ జీవితం లోపల కొన్ని మార్పులు తప్పకుండా జరుగుతాయి. కార్యక్షేత్రం లోపల అయితే కొన్ని పాజిటివిటీ చేంజెస్ అయితే కనబడుతున్నాయి. అలాగే ఎవరైతే ప్రైవేట్ జాబ్ చేస్తున్నారో వాళ్ళకి వేరే చోటు జాబ్ దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉన్న చోటు జాబ్ వదిలేకండి, కానీ ఆ జాబ్ సరిగ్గా ఫిక్స్ చేసుకున్న తర్వాతనే దీన్ని మీరు దీని నుంచి మీరు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే వృశ్చిక రాశి వారికి ఈ పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో బాగానే ఉంది, నేను కాదనను. కానీ కొద్దిగా బాధ, డిప్రెషన్, అన్ఎక్స్పెక్టెడ్ కొన్ని ప్రాబ్లమ్స్ సడన్లీ క్రియేట్ అవుతుంటాయి. దీనికి నేను ఒకటే మాట చెప్పాను, దేవగురు బృహస్పతి అలాగే రాహుకు సంబంధించిన గ్రహాల శాంతి అలాగే జపాలు చేయించుకున్నట్లయితే మంచిది. లేకపోతే మీ అంతా మీరు జపం తర్ జపం తర్పణం హవనం కావచ్చు, దానం కావచ్చు చేసినా కూడా దీని రిజల్ట్ మీరు పాజిటివ్గా చూడగలుగుతారు. ఓకే, ఇంకొక మాట చెప్తున్నా, ఈ విషయంలో తెలుసుకోండి. చతుర్థ స్థానంలో రాహు ఉండడం వల్ల చతుర్థ స్థానంలో రాహు ఉండడం వల్ల ప్రత్యేకంగా ఈ రాహు అలాగే శుక్రుడు ద్వి సారీ షష్టాష్టక సంబంధం ఉండడం వల్ల ఆన్లైన్ డబ్బు పెట్టడం, ఆన్లైన్ లోపల ఇవి డబ్బు పెట్టి తీసుకోవడం, దీనికి ఏమంటారు, బెట్టింగ్ లాంటివి ఏవైతే ఉంటాయో అలాంటివి కనుక మీరు ఏమైనా చేస్తున్నట్లయితే అక్కడ డబ్బు సడన్లీ పోయే అవకాశం ఉంది. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని ఉండడానికి మీరు ప్రయత్నించండి. రెమెడీస్ ఏవైతే ఉన్నాయో మనం వేరే ఛానల్ లోపల చెప్పడం జరుగుద్ది, అందులో మీరు వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. ఇంకొక మాట, వ్యాపారస్తులకు ఏదైతే సమయం ఉందో ఇది వ్యాపారస్తులకు సమయం చాలా బాగుంది. కొద్ది వ్యాపారం లోపల డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇతరుల సహకారం మీరు పొందుతారు, దాంతోపాటు వాళ్ళ సహకారాన్ని ఉపయోగించి మీలో మీరు కొద్ది డెవలప్ అవ్వండి. అలాగే బద్ధకాన్ని వదులుకోండి, ప్రైవసీ మెయింటైన్ చేయండి. ప్రైవసీ అంటే ఏం తెలుసుకోండి. మీరు ఏదైనా పని చేయండి చేయండి, కానీ దానికన్నా ముందు ఎవరితో అందరితో అందరికీ ఆ మాట చెప్పు ఉండకండి. అలా కనుక మీరు చేస్తున్నట్లయితే ఆ పనులు అస్సలు జరగవు. శ్రీమాత్రే నమః. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి.